ఒక స్త్రీ తలుచుకుంటే ఏదైనా సాధించగలదు అని నిరూపించారు సునీతా విలియమ్స్. అంతరిక్షంలోకి వెళ్లడం తనకేం కొత్త కాదు. కానీ వారం రోజుల కోసం స్పేస్కి వెళ్లి టెక్నికల్ ప్రాబ్లమ్ వల్ల తొమ్మిది నెలలు అక్కడే ఉండిపోవడం చిన్న విషయం కాదు. మెంటల్గా, ఫిజికల్గా ఎంతో స్ట్రాంగ్ ఉంటేనే కానీ కుదరదు. సునీతా విలియమ్స్ తొమ్మిది నెలలకు పైగా ఐఎస్ఎస్ లోనే ఉన్నారు. ఇలా అంతరిక్షంలో అత్యధిక సమయం ఉన్న తొలి మహిళగా సునీత రికార్డు నెలకొల్పారు. ఆమె ఇంతకు ముందు కూడా నూట తొంభై ఐదు రోజులు, మరొకసారి నూట ఇరవై ఏడు రోజులు అంతరిక్షంలోనే ఉన్నారు. అంతరిక్షంలో ఎక్కువ సేపు స్పేస్ వాక్ చేసిన మహిళగా సునీత రికార్డు సృష్టి సృష్టించారు. ఆమె ఇప్పటి వరకు అరవై రెండు గంటల ఆరు నిమిషాలు స్పేస్ వాక్ చేశారు. మూడు యాత్రల్లో కలిపి ఆమె తొమ్మిది సార్లు అంతరిక్షంలో నడిచారు. నాలుగు రకాల అంతరిక్ష నౌకల్లో ప్రయాణించి తొలి వ్యోమగామిగా సునీతా విలియమ్స్ రికార్డు సృష్టించారు. వ్యోమగామి సునీతా విలియమ్స్ అంతరిక్షంలో ఉన్నప్పటికీ ధైర్యంగా ఉండటానికి గల కారణాలు పై చాగంటి కోటేశ్వరరావు గారు ప్రస్తావించారు. అంతరిక్షంలో కూడా తాను వినాయకుడి ప్రతిమ, భగవద్గీతను తీసుకువెళ్లానని ఆమె తెలిపారు. తాను ఎక్కడికి వెళ్లినా వీటిని తీసుకువెళతానని తెలియజేశారు. ఇవి రెండూ ఉంటే తనకు అపజయం ఉండదని ఆమె తెలిపారని చాగంటి గారు తెలిపారు. కాగా స్పేస్లో తాను భగవద్గీతను చదివినట్లు కూడా సునీత తెలిపారు.